ఈ దేశంలో పసిపిల్లలు బాలింతలు గర్భిణీ స్త్రీల ఆరోగ్య సంరక్షణ కోసం యాభై సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ ఐసిడిఎస్ వ్యవస్థలో అంగన్వాడీ టీచర్లుగా వర్కర్లుగా ఆయాలుగా వంద రూపాయల నుంచి టీచర్లకి యాభై రూపాయల నుంచి ఆయాలకి జీవితం ఉన్న సందర్భం నుంచి ప్రారంభమైనటువంటి ఈ వ్యవస్థ అనేక మంది అనేక పోరాటాలు చేయటం మూలంగా ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఐసిడిఎస్లో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఏర్పడటం జరిగింది సిఐటియు ఏర్పడ్డ తర్వాత నుంచి అనేక మంది అనేక పోరాటాలు చేయటం మూలంగా కొన్ని సమస్యల్ని ప్రభుత్వాలు పరిష్కారం చేసినప్పటికీ ఇప్పటికీ అంగన్వాడీ టీచర్లని ఆయాల్ని ఇంతవరకు టీ ఉద్యోగస్తులుగా కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా కానీ కార్మికులుగా కానీ గుర్తించకుండా కనీస వేతనాలు అమలు జరపకుండా మౌలిక సదుపాయాలు ఏవి అమలు జరపకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి రాబోయే కాలంలో గత పోరాటాలని స్ఫూర్తిగా తీసుకొని అంగన్వాడీ టీచర్లకి ఈరోజు గ్రాట్యుటీ పెన్షను రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీస వేతనాలు ఉద్యోగ భద్రత సాధించే వరకు ఈ యూనియన్ ద్వారా పోరాటాలు నిర్వహిస్తామని అట్లా అంగన్వాడీలో అనేక సమస్యల పరిష్కారం కోసం మరింత అకుంఠిత దీక్షతోటి తమ పోరాటాలని కొనసాగించడం కోసం ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని అంగన్వాడీ టీచర్లు ఆయాలు నిర్వహించుకోవటం జరిగింది